Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మదాని సాగర్ ఆఫీస్లో డ్రాప్ చేయడానికి బైక్పై తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడే సాగర్ నర్మదాతో, కావాలని నువ్వు అన్నయ్య వాళ్ళ అత్తవారింటికి వెళ్ళొద్దనే ఇలా సాకు చెప్పావు కదా అని అంటే, అప్పుడు నర్మదా, అవును సాగర్, నువ్వు చెప్పింది నిజమే అని అంటే, అప్పుడు సాగర్, ఎందుకు అలా చేశావు, కనీసం ఒక్క పూటైనా లీవ్ తీసుకోనుంటివి అని సాగర్ అంటాడు. అప్పుడు నర్మదా, ఏంటి తీసుకునేది, వాళ్ళు ఏదో తేడా ఫ్యామిలీలా కనిపిస్తున్నారు, మీరు ఇప్పటికీ వాళ్ళని నమ్ముతున్నారు, కానీ నాకు ఎక్కడో అనుమానంగా ఉంది, వాళ్ళు తేడా ఫ్యామిలీయే అని, వాళ్ళ మాట తీర ఒకలా, ప్రవర్తన ఇంకొకలా ఉంటుంది అని నర్మదా సాగర్తో చెప్తూ ఉంటే, సాగర్ అవేవి పట్టించుకోకుండా అవన్నీ నీ అపోహలు మాత్రమే అని సాగర్ అంటూ ఉంటాడు. అప్పుడే అటు పక్క భాగ్యం భర్త టిఫిన్ అమ్ముకుంటూ ఉంటాడు. ఇక భాగ్యం భర్త దగ్గర టిఫిన్ తినడానికి చాలామంది గుంపులు కూడుతూ ఉంటారు. ఇక భాగ్యం భర్త ఇడ్లీ, దోశ, వడ అని టిఫిన్లు అమ్ముకుంటూ ఉంటే అప్పుడే నర్మదా బైక్పై వెళ్తూ అతన్ని చూస్తుంది. ఇక ఒక్కసారిగా సాగర్ బైక్ ఆపు అని అడుగుతూ ఉంటే అప్పుడు సాగర్, ఏంటి నర్మదా ఏమైంది అని అంటాడు. అప్పుడు నర్మదా, సాగర్ అక్కడ శ్రీవల్లి వాళ్ళ నాన్నగారు ఉన్నారు అని చెప్పగానే ఇక సాగర్, ఏం మాట్లాడుతున్నావు నర్మదా, ఆయన ఇక్కడ ఉండడం ఏంటి అని అంటే, అవును సాగర్, నేను చూశాను, ఆయన అక్కడ టిఫిన్ అమ్ముకుంటూ కనిపిస్తున్నాడు అని చెప్పగానే ఇక సాగర్ షాక్ అయిపోతాడు. ఏంటి నర్మదా ఏమంటున్నావు నువ్వు, ఆయనకి బోలెడన్ని బిజినెస్లు ఉన్నాయి, అలాంటి ఆయన టిఫిన్ అమ్ముకోవడం ఏంటి అని అంటాడు. అప్పుడు నర్మదా, లేదు సాగర్, కావాలంటే ఇప్పుడే నిరూపిస్తాను, నాతో రా అని సాగర్ని అతని దగ్గరికి తీసుకెళ్తూ ఉంటే అతను నర్మదా సాగర్ రావడం చూసి గమనిస్తాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయ్య బాబోయ్, వీళ్ళేంటి ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడ నన్ను చూశారు అంటే నా పని అయిపోయినట్టే, లగెత్తరో అని చెప్పి ఇక ఇంటికి పరిగెత్తుతూ ఉంటాడు. నర్మదా సాగర్ అక్కడ అతని కోసం వెతుకుతారు, కానీ ఎక్కడా కనిపించకపోయేసరికే సాగర్, నర్మదా నువ్వు ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు కాబట్టి ఎవరిని చూసినా వాళ్ళలాగే కనిపిస్తున్నారు, ఇక్కడ ఎవరు లేరు, పద వెళ్దాం అని అంటాడు. అప్పుడు నర్మదా, లేదు సాగర్, నేను చూశాను, ఆయన నాకు బాగా గుర్తున్నాడు, అని చెప్పి నర్మదా అంటుంది. అప్పుడు సాగర్ మరి ఇప్పుడేం చేద్దాం అని అంటే ఇక నర్మదా పద సాగర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూద్దాం అని చెప్పగానే ఇక సాగర్ కూడా సరే అని నర్మదాని భాగ్యం ఇంటికి తీసుకెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళేసరికే భాగ్యం భర్త అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి సూటు బూటు వేసుకొని ఇక బిజినెస్ మ్యాన్ లాగా రెడీ అవుతాడు. ఇక సాగర్ నర్మదా ఇంట్లోకి రాగానే వాళ్ళని చూసి భాగ్యం భర్తే అయ్యో ఇదేంటి నడిపల్లుడు గారు అమ్మాయి గారు ఇలా వచ్చారు అని పలకరిస్తూ ఉంటే నర్మదా అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సాగర్ కూడా నర్మదాతో నేను చెప్తే విన్నావా, చూడు ఆయన ఇక్కడే ఎంత హుందాగా ఉన్నారో అని సాగర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే భాగ్యం కూడా అక్కడికి వస్తుంది. ఏంటి బాబు ఇలా వచ్చారేంటి, మీరు రావడానికి ఇంకా సమయం పడుతుందని వదిన గారు చెప్పారు కదా అని అంటే అప్పుడు సాగర్ అదేం లేదత్తయ్య, ఇటుగా వెళ్తూ ఉంటే ఒకసారి మిమ్మల్ని మామయ్య గారిని పలకరించిపోదామని వచ్చాం అంతే అని సాగర్ కవర్ చేస్తూ ఉంటాడు. నర్మదా మాత్రం తన కళ్ళని తాను నమ్మలేకపోతుంది. ఇదేంటి ఇందాక ఇడ్లీ బండి దగ్గర ఇడ్లీ అమ్ముకున్నతను ఇంత తొందరగా ఇక్కడికి ఎలా వచ్చుంటాడు అని నర్మదా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అది గమనించిన భాగ్యం ఏంటమ్మాయి ఏం ఆలోచిస్తున్నావు అని అంటే అప్పుడు నర్మదా అదేం లేదండి, బాబాయ్ గారు ఉదయం నుండి ఇంట్లోనే ఉన్నారా లేక ఎక్కడికైనా వెళ్ళారా అని అడుగుతుంది. అప్పుడు భాగ్యం అదేంటమ్మడు అలా అడుగుతున్నావేంటి, ఆయనకి బోల్డన్ని బిజినెస్లు ఉన్నాయి, ఈరోజు ఇంటికి చుట్టాలు వస్తున్నారని ఇంటి దగ్గరే ఉండిపోయాడు, లేకపోతే ఎప్పుడో పొద్దుననంగా వెళ్ళేవాడు అని భాగ్యం కవర్ చేస్తూ ఉంటుంది. ఇక భాగ్యం భర్త కూడా అవునమ్మాయి వెళ్ళాలి కానీ ఈరోజు మీ వాళ్ళు వస్తున్నారని ఉండిపోయాను అని భాగ్యం భర్త చెప్తూ ఉంటే అప్పుడే అతని చేతికి అంటుకుని ఉన్న చట్నీని నర్మదా గమనిస్తుంది. ఇక అది చూసి నర్మదా ఎవరితో ఏం చెప్పకుండా మనసులోనే వీళ్ళు చాలా తెలివిగా కవర్ చేస్తున్నారు, అతని చేతికి చట్నీ అంటుకొని ఉంది, ఇప్పుడు నేను వాదించినా కూడా సాగర్ వీళ్ళంతా కూడా నమ్మరు, పక్కా సాక్ష్యాలతోనే వీళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని నర్మదా అనుకుంటుంది. ఇక సాగర్ నర్మదా నీకు ఆఫీస్కి టైం అవుతుంది పద వెళ్దాం అని చెప్పగానే ఇక నర్మదా కూడా వెళ్ళిపోతుంది. ఇక నర్మదా సాగర్ వెళ్ళిపోయిన తర్వాత కాసేపటికి వేదవతి, ధీరజ్, ప్రేమ, శ్రీవల్లి, చందు అందరూ కూడా భాగ్యం ఇంటికి వస్తారు. వాళ్ళు ఇంటికి రాగానే భాగ్యం వాళ్ళందరికీ చాలా గొప్పగా మర్యాదలు చేస్తూ ఉంటుంది. అది చూసి వేదవతి, చందు, శ్రీవల్లి, ధీరజ్, ప్రేమలు చాలా సంతోషపడుతూ ఉంటారు. అక్కడ భోజనం చేసి నల్లపూసల కార్యక్రమం కంప్లీట్ అయిపోయిన తర్వాత వేదవతి, వదిన గారు మేమిక వెళ్ళొస్తామండి, ఆయన రైస్ మిల్లు నుండి వచ్చే టైం అయింది, ఆయన చాలా అలసిపోయి వస్తారు, ఆయన వచ్చేసరికి మేము ఇంటికి వెళ్ళాలి అని వేదవతి అంటుంది. అప్పుడే ఇక భాగ్యం, ఇదేంటి అప్పుడే వెళ్ళిపోతాను అంటున్నారు, అమ్మడేంటి ఇంకా ఆ గిల్టు నగలు నాకు ఇవ్వనే లేదు అని భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక కావాలని కిచెన్లోకి వెళ్ళి అమ్మడు ఒకసారి ఇలా రామ్మా అని పిలుస్తుంది. ఇక అప్పుడే వేదవతి, అమ్మ శ్రీవల్లి మీ అమ్మ పిలుస్తుంది వెళ్ళమ్మా అని చెప్పగానే ఇక శ్రీవల్లి తన నగలన్నీ కూడా తీసుకొని భాగ్యం దగ్గరికి వెళ్తుంది. ఇదిగో అమ్మోయ్ ఈ నగలు తీసుకోవే బాబు, ఈ నగలు నాతో ఉంటే నా కాపురం ఎప్పుడు కూలిపోతుందో అని నాకు చాలా భయంగా ఉందే, తీసుకో ఇవన్నీ అని శ్రీవల్లి అంటుంది. ఇక అప్పుడు భాగ్యం, ఇదిగో అమ్మడు అన్నీ అట్టుకొచ్చావు కదా అని అంటే అన్నీ తెచ్చానమ్మా అని అంటుంది. ఇక భాగ్యం, ఇదిగో చూడమ్మడు, నువ్వు ఆ ఇంట్లో ఇక పాతుకుపోయినట్టే, మీ అత్తగారు మీ మామగారు నీ గురించి చాలా గొప్పగా అనుకుంటున్నారు, నువ్వు ఇదే విధంగా చాలా తెలివిగా మాట్లాడుతూ ప్రవర్తిస్తూ అన్నీ నీకు అనుకూలంగా చేసుకోవాలి, ఆ ఇంట్లో నీ మాటే శాసనంగా మారాలి, అందరినీ నీ చెప్పు చేతల్లో పెట్టుకోవాలి, లేకపోతే మన మీద మన కుటుంబం మీద చిన్న అనుమానం వచ్చినా కూడా నీ కాపురం నాశనమైపోతుంది, జాగ్రత్త, వాళ్ళందరినీ నీ గుప్పెట్లో పెట్టుకోవడానికి ప్రయత్నించు అని భాగ్యం శ్రీవల్లితో చెప్తూ ఉంటే శ్రీవల్లి కూడా సరే అమ్మా అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ప్రేమ వస్తుంది. ప్రేమ అక్కడికి రావడం చూసి భాగ్యం శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మనసులో ఇదేంటి ఈ అమ్మాయి అన్నీ వినేసిందా ఏంటి అని కంగారు పడుతూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ప్రేమ కూడా వాళ్ళ వైపు అనుమానంగా చూస్తూ, ఇదేంటి వీళ్ళు ఇంతసేపు ఏదో మాట్లాడుకుంటూ నన్ను చూడగానే ఎందుకు ఆగిపోయారు అని ప్రేమ అనుకుంటూ, ఏంటండి అలా చూస్తున్నారేంటి అని అడుగుతుంది. అప్పుడే ఇక భాగ్యం, ఏం లేదమ్మా అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, ఏంటండి పెద్దమ్మగారు మా అక్కకి ఏమో చెప్తున్నారు, జీవితం నాశనమైపోతుంది అని అంటున్నారేంటి అని అంటుంది. అప్పుడు భాగ్యం, ఏం లేదమ్మా, నీ కాపురాన్ని నువ్వే చక్కబెట్టుకోవాలి, నీ ఇంట్లో వాళ్ళందరినీ నువ్వే జాగ్రత్తగా ప్రేమగా చూసుకోవాలని చెప్తున్నాను, అంతేనమ్మా అంతే. అయినా నీకు ఇలాంటివి చెప్పడానికి నువ్వు మీ అమ్మ వాళ్ళింటికి ఎప్పుడైనా వెళ్ళావా ఏంటి, అందుకే నీకు తెలియడం లేదు అని ప్రేమని దెప్పి పొడుస్తూ ఉంటుంది ఆ మాటలు విని ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రేమ బాధపడడం శ్రీవల్లి భాగ్యం గమనించి ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోగానే భాగ్యం శ్రీవల్లితో, ఇదిగో చూసావా అమ్మడు, ఇలా సమయం దొరికినప్పుడల్లా వాళ్ళ వీక్నెస్పై కొడుతూ ఉండాలి అని చెప్పగానే ఇక శ్రీవల్లి కూడా అలాగే నమ్మోయ్, నువ్వు ఎలా చెప్తే అలాగే అని అంటుంది. అక్కడ కార్యక్రమం అంతా పూర్తయిపోయిన తర్వాత ఇక వేదవతి కుటుంబం బయలుదేరి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత నర్మదా మాత్రం రాత్రి కాగానే ఆ విషయం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి, నేను నా కళ్ళు నన్ను మోసం చేశాయా? నేను అతన్ని చూశాను కదా, ఇడ్లీ బండి దగ్గర ఇడ్లీ అమ్ముకుంటుంటే చూశాను. మరి ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో ఎలా ఉన్నాడు? అతని చేతికి పల్లి చట్నీ కూడా అంటుకుంది. అంతేకాకుండా అంత గొప్ప ఇంట్లో అంత రిచ్గా ఉన్న వాళ్ళు ఇడ్లీ బండి ఎందుకు నడుపుకుంటారు అని చెప్పి నర్మదా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటే అప్పుడే ప్రేమ అక్కడికి వస్తుంది. ఏంటక్కా ఇంకా నిద్రపోకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు నర్మదా ప్రేమతో, ప్రేమ ఈరోజు నువ్వు శ్రీవల్లి వాళ్ళ అక్క ఇంటికి వెళ్ళావు కదా అని అంటే అప్పుడు ప్రేమ, వెళ్ళానక్క అని అంటుంది. అక్కడ నీకు అన్నీ బాగానే ఉన్నట్లు కనిపించిందా, లేకపోతే ఏదైనా తేడాగా కనిపించిందా అని అడుగుతుంది. అప్పుడు ప్రేమ, ఎందుకక్క అలా అడిగావు అని అంటే అప్పుడు నర్మద, ముందు చెప్పు ప్రేమ అని అంటుంది. అప్పుడు ప్రేమ, ఏంటో అక్క నాకు వాళ్ళ గురించి ఏమీ అర్థం కావట్లేదు, వాళ్ళు మనుషులు ఒకలా ఉంటున్నారు, వాళ్ళ మాటలు ఒకలా ఉంటున్నాయి, అసలు నిజంగా వాళ్ళు వాళ్ళేనా అని నాకు అనుమానంగా ఉంది అని చెప్పగానే నర్మద షాక్ అయిపోతుంది. ఎందుకు ప్రేమ అని అంటే, ఏమో అక్క, శ్రీవల్లి అక్క వాళ్ళ అమ్మగారు ఒకటే తెగ మాట్లాడుకుంటున్నారు, నేను వెళ్ళేసరికే టాపిక్ని డైవర్ట్ చేసి ఏవేవో మాట్లాడుతున్నారు, నాకెందుకో వాళ్ళని చూస్తుంటే వాళ్ళు మనతో మాట్లాడేవి ప్రవర్తించేది అంత అబద్ధమని అనిపిస్తుంది అక్క అని చెప్పగానే నర్మదా కూడా నాకు అలాగే అనిపిస్తుంది ప్రేమ అని అంటుంది. అప్పుడు ప్రేమ, ఏంటక్క నీకేం తెలిసింది అని అంటే అప్పుడు నర్మదా ఉదయం జరిగిన విషయం మొత్తం కూడా ప్రేమతో చెప్తుంది. ఏంటక్క నువ్వు చెప్పేది వింటూ ఉంటే నిజంగానే శ్రీవల్లి వాళ్ళ కుటుంబం పేద కుటుంబం అని మనల్ని మోసం చేసిందని అర్థమవుతుంది అని చెప్తే అప్పుడు నర్మదా, కానీ మనం చెప్తే ఎవరు నమ్మరు ప్రేమ, వాళ్ళని సాక్ష్యాలతో పట్టుకోవాలి, అప్పుడే వాళ్ళ నిజస్వరూపం ఇంట్లో అందరికీ తెలుస్తుంది, లేకపోతే డబ్బు లేకపోయినా కూడా మనల్ని ఇంతలా మోసం చేస్తారా అని నర్మద అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అక్క నాకు ఒక ఐడియా వచ్చింది అని చెప్తుంది. అప్పుడు నర్మద, ఏంటి ప్రేమ అది అని అడిగితే అప్పుడు ప్రేమ, అదే అక్క, రోడ్డుపై కొన్ని కిలోమీటర్స్కి అని ఒక్కొక్క సీసీ కెమెరాలు ఉంటాయి కదా, నిన్న నువ్వు వెళ్ళే రూట్లో అలాంటివి ఏవైనా ఉన్నాయేమో చూడు. అప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజ్లో నువ్వు చెప్పినట్టు శ్రీవల్లి వాళ్ళ నాన్న నిజంగానే టిఫిన్ అమ్ముకుంటూ ఉంటే ఆ సీసీటీవీ ఫుటేజ్లో పడతాయి కదా అని చెప్పగానే ఇక నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చాలా మంచి ఆలోచన ప్రేమ, రేపే ఆ విషయం కనుక్కుంటాను అని నర్మద అనుకుంటుంది. ఇక ఉదయం కాగానే నర్మద తను ఆఫీస్కి వెళ్ళే రూట్లో అక్కడ సీసీ కెమెరా దగ్గర ఒక వాచ్మెన్ ఉండడం గమనించి, అన్న నాకు ఈ సీసీ కెమెరాలో నిన్న రికార్డ్ అయిన ఫుటేజ్ కావాలన్నా అని చెప్పగానే అతను దేనికమ్మా అని అంటాడు. అప్పుడు ఇక నర్మద ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలన్నా ప్లీజ్ అని చెప్పగానే ఇక అతను కూడా సీసీటీవీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాడు. అలా సీసీటీవీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తూ ఉండగా అందులో శ్రీవల్లి వాళ్ళ నాన్న టిఫిన్ బండి అమ్ముకుంటూ ఇడ్లీ, బోండా, సాంబార్ అని కూతలు పెడుతూ ఉండడం నర్మద గమనిస్తుంది. అది చూసి నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎస్, నా అనుమానమే నిజమయ్యింది. ఆ భాగ్యం భర్తే ఈ టిఫిన్ అమ్ముకునే అతను. అంటే ఆ శ్రీవల్లి కుటుంబం మమ్మల్ని అంతా మోసం చేశారన్నమాట, వాళ్ళ సంగతి చెప్తాను అని ఆ సీసీటీవీ ఫుటేజ్ని తీసుకొని నేరుగా ఇంటికి వెళ్తుంది. ఇక హాల్లోకి వెళ్ళి మామయ్య గారు, అత్తయ్య గారు, బావగారు అందరూ రండి అని పిలుస్తూ ఉంటే అందరూ హాల్లోకి వస్తారు. అప్పుడే ఇక రామరాజు, ఏంటమ్మా ఏమైంది, అందరినీ ఎందుకు పిలుస్తున్నావు అని అంటాడు. అప్పుడు నర్మద, మామయ్య గారు మనల్ని అందరినీ ఎంతో దారుణంగా మోసం చేశారు, మనం మోసపోయా మామయ్య గారు అని నర్మద అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే వేదవతి, ఏంటి నర్మద ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే అప్పుడు ఇక నర్మద శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, అక్క ఈ కుటుంబాన్ని మోసం చేసింది నువ్వు, మీ అమ్మ, మీ నాన్న అని చెప్పగానే శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటే ఇక శ్రీవల్లి, ఇదేంటి నర్మదాకి నిజం తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ పైకి మాత్రం దబాయిస్తూ ఉంటుంది. ఇదిగో నర్మదా, నేను పెళ్ళైనప్పటి నుండి చూస్తా ఉన్నాను, నేనంటేనే నీకు పడడం లేదు. ఇంతకు ముందు ఇంకో మాట అన్నావు, ఇప్పుడు నా వల్ల ఈ కుటుంబం మోసపోయింది అంటున్నావు, అసలు ఏమైంది నీకు అని అంటూ ఉంటే అప్పుడు నర్మద ఏమైందో చెప్పడం కాదు, చూపిస్తాను అని చెప్పి నర్మద తన ఫోన్లో ఉన్న వీడియోని ఇంట్లో అందరికీ చూపిస్తూ ఉంటుంది. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ అమ్ముకోవడం, టిఫిన్ అమ్ముకోవడం చూసి అందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇక రామరాజు ఏంటమ్మా ఇది అని అంటే అప్పుడు నర్మద ఇదే నిజం మామయ్య గారు, ఈ శ్రీవల్లి వాళ్ళ నాన్న టిఫిన్ బండి నడుపుకునే అతను, వీళ్ళకి అసలు ఆస్తులే లేవు, ఎంతో గొప్ప రిచ్ అని చెప్పి మనల్ని మోసం చేసి ఈ పెళ్లి జరిపించారు అని చెప్పగానే ఇక రామరాజు, చందు, వేదవతి ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నర్మద పక్కా సాక్ష్యాలతో తన నిజ స్వరూపం బయట పెట్టడంతో శ్రీవల్లి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఈ విధంగా శ్రీవల్లి భాగ్యం నిజ స్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.